Hi friends, welcome to Devansh Study Circle. General science. ఈ జనరల్ సైన్స్లో భాగంగా జీవశాస్త్రంలో మనం వ్యవస్థలు తెలుసుకుంటున్నాం. అంతఃస్రావిక వ్యవస్థకు సంబంధించి రెండు వీడియోలు అంటే రెండు భాగాలలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈరోజు అవార్డు అంటే మనం పిట్యూటరీ గ్రంథి గురించి తెలుసుకున్నాం. అవాటు గ్రంథి, ఈ యొక్క అవాటు గ్రంథి థైరాయిడ్ గ్లాండ్ అంటాం. ఈ వీడియోస్ అన్నీ కూడా మనకు అంటే general science Devansh Study Circle ప్లేలిస్ట్లో జనరల్ సైన్స్లో ఉండడం జరిగింది. ఇప్పుడు అవాటు గ్రంథి థైరాయిడ్ గ్లాండ్, ఇది మెడ ముందు భాగంలో వాయునాళానికి ఇరువైపులా ఉండే అతిపెద్ద అంతఃస్రావిక గ్రంథి. వినాళ గ్రంథులలోకెల్లా అతిపెద్ద గ్రంథి. దీనిని అడమ్స్ యాపిల్ అంటారు. థైరాయిడ్ గ్రంథి స్రావాలను సంశ్లేషించుటకు ఉపయోగపడే మూలకం అయోడిన్. ఈ గ్రంథి నుండి విడుదల హార్మోన్లు థైరాక్సిన్ ఒకటి, కాల్సిటోసిన్ ఒకటి. థైరాక్సిన్, మొదటగా థైరాక్సిన్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ థైరాక్సిన్, ఈ హార్మోన్ ఉత్పత్తికి అయోడిన్ అవసరం. మనం తీసుకునే ఆహారంలో అయోడిన్ లోపం వల్ల అవాటు గ్రంథి వాపుకు గురై గాయిటార్ అను వ్యాధి కలుగుతుంది అయోడిన్ లోపం వల్ల. చిన్నపిల్లల్లో థైరాక్సిన్ హార్మోన్ పూర్తిగా లోపించుట హైపోథైరాయిడిజం వల్ల క్రెటినిజం అనే వ్యాధి కలుగును. దీనినే జడ వామనుడు అని కూడా అంటారు. పెద్దవారిలో థైరాక్సిన్ హార్మోన్ లోపం వల్ల మిక్సోడియా లేదా గల్స్ వ్యాధి కలుగును. ఈ వ్యాధి ప్రధాన లక్షణం కన్నులు ముందుకు పొడుచుకొని వచ్చుట, శరీర బరువు పెరుగుట. పెద్దవారిలో థైరాక్సిన్ హార్మోన్ ఎక్కువ కావటం హైపర్ థైరాయిడిజం వల్ల గ్రేవ్స్ లేదా ఎగ్జాప్థాల్మిక్ గాయిటర్ అను వ్యాధి కలుగును. ఈ వ్యాధి ప్రధాన లక్షణం కనుగుడ్లు అతికించినట్లు ఉండడం. రెండు కాల్సిటోసిన్. మొదటి హార్మోన్ థైరాక్సిన్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు కాల్సిటోసిన్, థైరోకాల్సిటోసిన్. ఇది రక్తంలో కాల్షియం గాఢతను క్రమపరుస్తుంది. బిఎం బిఎంఆర్ ఆధార జీవక్రియ రేటు. థైరాక్సిన్ జీవక్రియల వేగాన్ని పెంచుట ద్వారా శరీర ఉష్ణోగ్రతను పెంచి బిఎంఆర్ బాసల్ మెటబాలిక్ రేట్ను పెంచుతుంది. బిఎంఆర్ను కొలిచే పరికరం స్పైరోమీటర్ స్పైరోమీటర్. నెక్స్ట్ మూడో పార్శ్వ అవాటు గ్రంథి, మూడవ గ్రంథి. ఈ గ్రంథి విడుదల చేసే హార్మోన్ పారాథార్మోన్. పారాథార్మోన్ రక్తంలో ఎముకలలో కాల్షియం ఫాస్ఫరస్ల స్థాయిని పెంచును. కావున దీనిని హైపర్ కాల్సిమిక్ హార్మోన్ అంటారు. అలాగే కాల్సిటోసిన్ను సమన్వయపరుస్తుంది. పారాథార్మోన్ తక్కువైతే కండరాలు ఎల్లప్పుడూ సంకోచ స్థితిలో ఉండి ఉండి పారాథార్మోన్ తక్కువైతే కండరాలు ఎల్లప్పుడూ సంకోచ స్థితిలోనే ఉండిపోవడాన్ని టెటానీ అంటారు. పారాథార్మోన్ అధిక స్రావం వలన ఎముకలు పెలుసుగా మారిపోయే వ్యాధి ఆస్టియోపోరోసిస్. ఓకే, మనం ఈ యొక్క క్లాస్లో ఈ రెండు గ్రంథుల గురించి, అవాటు గ్రంథి అలాగే పార్శ్వ అవాటు గ్రంథి గురించి మీ ముందుకు తీసుకొచ్చాను. మళ్ళీ మరొక వీడియోలో అంతఃస్రావిక వ్యవస్థ గురించి, మిగతా గ్రంథుల గురించి మీ ముందుకు తీసుకొస్తాను. అందరికీ బాయ్.